గుట్టరాజేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో భాగవత సప్తాహ ప్రవచనకర్త బుర్ర భాస్కర శర్మచే శివ మహాపురాణ ప్రవచనం శనివారం ఆరవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుజాత, జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పడుతుంది. ఆ దివ్యత్వం చేత లోకమంతా ఇవాళకి కూడా ఆ అరుంధతి నక్షత్రాన్ని పెళ్లి అయిపోయిన వెంటనే ఆ భార్యాభర్తలకిద్దరికీ కూడా బయటికి తీసుకొచ్చి చూపిస్తారు అయ్యవారు. ప్రజాపతి అంటే ప్రజాపతులకు అందరికీ కూడా అధికారి. ఆ ప్రజాపతులు బ్రహ్మలోకానికి, సత్యలోకానికి బ్రహ్మ తర్వాత నెక్స్ట్ ఎవరయ్యా అంటే దక్ష ప్రజాపతి. ప్రిన్సిపాల్ గారి తర్వాత అసిస్టెంట్ ప్రిన్సిపాల్ ఎట్లా అధికారం, బ్రహ్మదేవుని తరువాత దక్ష ప్రజాపతి అలా అధికారి అక్కడ. ఆ కారణం చేత దక్ష ప్రజాపతి వచ్చాడు కనుక అందరూ లేచి నుంచున్నారు, విష్ణువుతో సహా లేచారు. లేవని వాళ్ళు ఎవరు అంటే ఇద్దరే, ఒకరు బ్రహ్మదేవుడు, ఒకరు పరమేశ్వరుడు. వారిద్దరూ లేవల. బ్రహ్మదేవుడు అంటే దక్ష ప్రజాపతికి తండ్రి. నా తండ్రి కనుక అతడు లేవవలసిన పని లేదు. కానీ ఈ కూర్చున్నటువంటి ఇతడు ఉన్నాడే, ఇతడికి నేను తండ్రితో సమానమైనటువంటి వాణ్ణి. నన్ను చూసిన వెంటనే అతడు లేచి నిలబడి నమస్కరించాలి. ఎవరు ఆ కూర్చున్నవాడు? లీలా వినోద సంక్షిప్త చంద్రరేఖాధరం గంగాధరం వహతితే లోకధరం భవత్యేవ సర్వైః ఈశ్వరం ప్రకృష్టనామం వ్యవస్థిత. పరమేశ్వరుడు అనేటువంటి దివ్యమైనటువంటి నామాన్ని పొంది ఆ నామంతో లోకంలో పూజింపబడుతున్నటువంటి ఒకానొకడు, మూడు కన్నులు కలిగిన వాడు, ముఖమున చంద్రరేఖ కలిగినటువంటి వాడు, ఒంటి నిండా చితాభస్మమును కలిగినటువంటి వాడు, జడలు కట్టిన జుట్టు కలిగినటువంటి వాడు, తలపైన గంగమ్మను మోసేటువంటి వాడు, ఎన్ని లక్షణాలు కలిగినటువంటి వాడు. ఇతడి మెడలో పాములు వేసుకుంటాడు, రుద్రాక్షలు వేసుకుంటాడు, కట్టుకోవడానికి లేదు, తినడానికి లేదు. ఇంత నీచుడికి నా కుమార్తెను ఇవ్వటం నేను చేసిన తప్పు అనుకున్నాడు. ఎవరు అనుకున్నది ఈ మాట? దక్ష ప్రజాపతి. ఆ కారణం చేతనే పరమేశ్వరుని పట్ల ఉండే స్పర్ధ చేత అటువంటి వాడు పెళ్ళెప్పుడు చేసుకోవాలి అన్నాడు. హంస మీద కూర్చున్నాడు, అనుగమించాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ తారకాసురుని యొక్క ఆగడాలు ఆగటం లేదు, భరించరాగా పారిపోయారు దేవతలంతా. అప్ప బ్రహ్మగారు ఎలా పడితే అలా వరాలిస్తూ ఉంటాడు, వాటిని సరిచేయలేక మేము ప్రాణాలు తలకు వస్తున్నాయి, ఏం చేయాలి? అయినప్పటికీ బ్రహ్మదేవుణ్ణి కూడా పిలవయ్యా. ఎప్పుడైతే ఆ మాట అన్నారు, ఈ దేవతలంతా విష్ణుమూర్తిని బ్రహ్మలుతాడు, మీకు పంపిస్తా, ఇవేమీ చెప్పలేదండి, తప్పక మీ కోరిక తీరుతుంది అన్నారు, పంపించేశారు వాడు. పరమేశ్వరుడు కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఎప్పుడైతే ఆ మాట, నేను మగ పిల్లవాడి కోసం సంకల్పం చేస్తే ఆడపిల్ల కలిగింది, ఇందులో రహస్యం ఏమున్నదో, అంతా ఈశ్వర లీల అనుకున్నాడు బ్రహ్మదేవుడు. మరల ఆచమనం చేశాడు, సంకల్పం చేశాడు. ఇప్పుడు అతిలో లాభయాగము. సర్వసాధారణంగా ఒక యజ్ఞం చేయాలి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు అక్కడ ఉండాలి. అంతేకాదు పంచభూత అధిపతులు ఉండాలి. ఆకాశం యొక్క అధిపతి ఎవరో తెలుసునా అండి? ఎవరు ఆకాశానికి అధిపతి? అమ్మవారండి. సూర్యం పూర్ణమద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణాత్ పూర్ణమాదాయ. ఈశ్వరుడు వాయుదేవునకు అధికారి సాక్షాత్తు నారాయణుడు అని చెప్పారండి. వాయు వాయు మార్గానికి ఎవరు అధికారి అంటే నారాయణుడు, విష్ణుమూర్తి అధికారి. అలా దిక్పాలకులకు అందరకు జలమునకు అధికారి ఎవరు? జలమునకు అధికారి గణపతి అని చెప్పారు. పంచభూతాలు కదా, జలమునకు అధికారి ఎవరు అంటే గణపతి అని చెప్పారు. అగ్నికి అధికారి ఎవరు అంటే సూర్య భగవానుడు అని చెప్పారు. కనుక పంచాయతనము ఏదైతే ఉన్నదో ఆ పంచాయతనం కూడా పంచభూతములకు ఆధారమైనది. పంచాయతనము అంటే విష్ణు, ఆదిత్య, అంబిక, గణనాథ సహిత ఉమామహేశ్వర దేవతాభ్యో నమః. ఐదు ఉంటాయి ఆ పంచాయతనంలో. విష్ణువు అంటే ఎవరు? సాలగ్రామమే విష్ణువు. ఆదిత్యము అంటే స్ఫటికము, ఆదిత్యం. అంబికము అంటే అదో రకమైనటువంటి రాయి, అమ్మవారితో సమానం. మీకు బాగా తెలియాలి అంటే గుర్తు చెబుతా, నాపరాళ్ళు అని ఎప్పుడైనా చూసారా?